Hi friends, welcome to Myra పరవశం part 21. ఎదుటి మనిషి మీద కోపం ఉన్నంతకీ ఏదో చేయాలని ఆలోచించే మనిషి మనస్తత్వం, ఆ మనిషికి తన వల్ల ఏదైనా జరిగిందని అనుకున్న మరుక్షణం ఆ కోపం మొత్తం అంతా పోయి ఆ క్షణం మనసులో బాధ, భయం, పశ్చాత్తాపం మొదలవుతుంది. తండ్రి అలా మంచం మీద అచేతనంగా పడి ఉండటం ఆదిత్యకి చాలా బాధను కలిగించింది. ఊర్లో ఉన్న చాలామంది మాధవయ్య గారిని చూడటానికి హాస్పిటల్కి తరలి వచ్చారు. దీనికంతటికీ కారణం ఆ రాఘవయ్య బాబు, వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి అని తలా ఒక మాట అనడం మొదలుపెట్టారు. హాస్పిటల్ వాళ్ళు ఇది రెండు ఊర్ల మధ్య తగాదా అంటే పోలీస్ కేసే కాబట్టి వెంటనే కంప్లైంట్ ఇవ్వమని ఒత్తిడి చేశారు ఆదిత్యని. రాఘవయ్య మీద వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు ఆదిత్య. మాధవయ్య గారి మంచితనం తెలిసిన లాయరు, పోలీసులు వెంటనే వచ్చి మాధవయ్య గారిని చూసి తప్పకుండా రాఘవయ్యకి శిక్ష పడటం ఖాయం అని ఆదిత్యకి మాట ఇచ్చారు. 2 రోజుల పాటు హాస్పిటల్లోనే పడిగాపులు కాసి అలాగే ఉన్నారు. కానీ మాధవయ్య గారికి మళ్ళీ తెలివి రాలేదు. డాక్టర్ వచ్చి చూసి వెళుతూనే ఉన్నాడు. ఏ వార్త వినాల్సి వస్తుందో అని నలుగురు గుప్పెట్లో గుండెలు పట్టుకుని కూర్చున్నారు. మూడో రోజు ఉదయం మాధవయ్య గారి ప్రాణం పోయింది. డాక్టర్లు ఆ మాట చెప్తుంటే ఆదిత్య అయితే అలాగే ఉన్న చోటనే కూర్చుండిపోయాడు. లక్ష్మికి ఏం జరుగుతుందో తెలుసుకోలేనట్టుగా ఏడుపు కూడా రాలేదు. కాసేపటి వరకు ఎవ్వరూ తేరుకోలేకపోయారు. యశస్వి మాత్రం ఏడుస్తూనే ఉంది. నాన్న లేడు అంటే నమ్మలేకపోతున్నాడు ఆదిత్య. చేసేదేం లేక ఆదిత్య ధైర్యం తెచ్చుకుని చూడాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి మాధవయ్య గారి బాడీని తన ఊరికి తీసుకుని వచ్చేశాడు. మాధవయ్య గారి మరణ వార్త క్షణంలో చుట్టుపక్కల ఊర్లన్నిటికీ తెలిసిపోయింది. రాఘవయ్య గారికి విషయం తెలిసి గుండె జారినంత పనైంది. ఇదంతా నా వల్లే జరిగిందని చాలా బాధపడ్డాడు. కానీ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు బాధపడి ప్రయోజనం ఏముంది, నేను నిజంగా తప్పు చేశానని అనుకున్నాడు. దానికి తోడు పోలీసులు ఇంటికి వస్తారని ఊహించి రాఘవయ్యకి భయం వేసి తను కూడా ఒక లాయర్ని పెట్టుకున్నాడు. ఎప్పుడైతే పోలీసులు మాధవయ్య గారి మరణానికి కారణం రాఘవయ్య అని చుట్టుపక్కలంతా తెలిసిపోయిందో రాఘవయ్యకి సిగ్గుతోనే సగం ప్రాణం పోయినట్టు అనిపించింది. రాఘవయ్య గారి కూతురు కొడుకైన మోహన్ ఇదంతా చూసి, తాతయ్య, ఆ ఆదిత్య నిన్ను కూడా కొట్టాడు కదా, నువ్వు ఒక పని చెయ్యు, ఈ కేసులో నుంచి మనం బయటపడాలంటే ఆదిత్య నిన్ను కొట్టడం వల్లే నువ్వు వాడి మీదకు తిరగబడ్డావని, ముందు ఆదిత్య ఇదంతా చేశాడని మనం నిరూపించగలిగితే ఈ కేసు నుంచి మనం తప్పుకోవచ్చు అన్నాడు. అలా ఎలారా, ముందు నేనే కదా కర్ర ఎత్తింది అన్నాడు రాఘవయ్య. అబ్బా తాతయ్య, మనం అలా సాక్షుల్ని కొనుక్కోవాలి, కొంత డబ్బు ఖర్చు పెడితే పనులు అవే జరిగిపోతాయి, నీకెందుకు అదంతా నేను చూసుకుంటాను కదా అన్నాడు. ఏంటోరా ఈ కోర్టు వ్యవహారాలు నాకంత బాగా తెలియవు, భయంగా ఉంది, ఏదో ఒకటి చేసి ఈ కేసు నుంచి బయటపడేయరా, నువ్వు చదువుకున్నావు కదా, నీకు ఎక్కువ పరిచయాలు కూడా ఉండే ఉంటాయి అన్నాడు. ఏదో ఒకటి చేస్తాను, కానీ ఈ క్షణం నుంచి నాకు తెలియకుండా నువ్వేం చెయ్యకు, నేను ఎలా చెప్తే నువ్వలా విను అంతే అన్నాడు మోహన్.
మాధవయ్య గారిని చూడటానికి చుట్టుపక్కల ఊర్ల నుంచి జనం చాలామంది వచ్చారు. అభిమానంతో తలా ఒక చెయ్యి వేసి మాధవయ్య గారి అంత్యక్రియలన్నీ పూర్తి చేసి ఇంటికి వచ్చిన ఆదిత్య నిశ్శబ్దంగా ఉన్న ఇంటిని, ఏడుస్తున్న తల్లిని చూసి తట్టుకోలేకపోయాడు. జరగాల్సిన పెళ్లి పనులన్నీ సగం సగం ఎదురుగా కనబడుతుంటే వాటిని చూస్తూ 4 రోజుల క్రితం ఎంత ఆనందంగా ఉండే ఇల్లు 4 రోజులు గడిచేసరికి తన ఇంటిలో ఈ విషాదం ఏంటని అంతవరకు ఉగ్గబట్టుకున్న దుఃఖాన్ని ఆపుకోలేకపోయాడు. ఆదిత్యని ఊరడించడం ఎవ్వరి వల్ల కాలేదు. మామ అలా ఏడుస్తుంటే అటు యశస్వి ఇటు శ్రావణి కూడా మాధవయ్య గారిని తలుచుకుని ఏడుస్తూనే ఉన్నారు. ఆది, నువ్వు ఇలా ఏడిస్తే మీ నాన్న ఆత్మ శాంతించదురా. ఇప్పుడు ఈ ఇంటికి పెద్ద దిక్కువి నువ్వే. ఊరుకోనన్నా, నువ్వు అలా దిగాలు పడితే మేము చూడలేము అని అమ్మ ఓదారుస్తుంటే మరింతగా తండ్రి గుర్తొస్తుంటే మర్చిపోలేకపోయాడు ఆదిత్య. బాధపడుతూనే తండ్రికి దిన కార్యక్రమాలు చేశాడు. అవన్నీ అయ్యేసరికి ఆదిత్య వెళ్ళిపోయే రోజులు కూడా దగ్గర పడుతూ ఉండటంతో కేసు ఎంతవరకు వచ్చిందని లాయర్కి కాల్ చేసి మాట్లాడాడు. నేను తిరిగి యూఎస్ వెళ్ళిపోవటం తప్పనిసరి పరిస్థితి కాబట్టి తొందరగా చూడండి అని ముందుగా రిక్వెస్ట్ చేశాడు. ఈ వారంలోనే హీరింగ్ ఉంటుంది సార్ అన్నాడు లాయర్. అనుకున్నట్టుగానే మరొక వారం రోజుల తర్వాత రాఘవయ్య గారు సృష్టించిన దొంగ సాక్షులు డబ్బుకి ఆశపడి అందరి ముందు ఆదిత్య రాఘవయ్య గారిని కొట్టడంతో విషయం పెద్దదైందని కోర్టులో దొంగ సాక్ష్యం చెప్పారు. వాదోపవాదాలు విన్న జడ్జి గారు ఆలోచిస్తే ఉద్దేశపూర్వకంగా ఇది జరిగినది కాదని, అనుకోకుండా జరిగిన ప్రమాదమేనని, ఏదేమైనా ఒక ప్రాణం పోవటానికి రాఘవయ్య కారణం కాబట్టి 3 నెలలు సాధారణ జైలు శిక్ష, 50,000 జరిమానా విధిస్తూ కోర్టు తీర్పు ఇవ్వటంతో ఉసూరుమన్నాడు ఆదిత్య. సాక్ష్యాలు తిరగబడుతున్నాయని ముందుగానే ఆదిత్యకు తెలిసిన మనసు కుదురుగా లేక గట్టిగా ప్రయత్నం చేయలేకపోయాడు. ఆదిత్యబాబు, ఇది సరైన తీర్పు కాదు. అయ్యగారికి చాలా అన్యాయం జరిగింది. మనం మళ్ళీ పైకోర్టుకి అప్పీల్ చేద్దామన్నారు ఊరి వాళ్ళంతా. అతి విలువైన మా నాన్నను పోగొట్టుకున్నాను. కొద్ది రోజుల్లో నేను తిరిగి వెళ్ళిపోవాలి. ఇంకా కోర్టుల చుట్టూ తిరిగి ఇంట్లో ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టాలా? ఇప్పుడు నేను కేసు గట్టిగా పట్టుకుంటే నేను లేనప్పుడు రాఘవయ్య తరపు వాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళని ఏమైనా ఇబ్బంది పెడితే అప్పుడేంటి పరిస్థితి అని వాళ్ళందరినీ సమాధానపరిచాడు ఆదిత్య. అందుకే ఛాన్స్ తీసుకోవాలని అనిపించలేదు. ఏం జరిగినా తిరిగి తన తండ్రి తన దగ్గరికి వచ్చేది లేదు కదా అనుకున్నాడు నిరాశగా. కేసు గెలిచిన రాఘవయ్యకి ఆనందంగా అనిపించలేదు. బయటికి చెప్పుకోలేకపోయినా మాధవయ్య చాలా మంచివాడు, ఇది ఎవరూ కాదనలేని నిజం. అనవసరంగా నా తొందరపాటు ఒక మంచి మనిషి ప్రాణాలు తీసింది అని బాధపడ్డాడు.
ఏదో నలుగురిలో పరువు కోసం కేసును తిప్పి తిరగరాయించాను. నా ఒక కుటుంబానికే కాదు, ఒక ఊరికే పెద్ద దిక్కు లేకుండా చేశాను. వెళ్ళి ఆదిత్యని ఓదార్చాలనిపించింది రాఘవయ్యకు. కానీ ఆవేశంలో ఉన్న ఆ ఊరి వాళ్ళు ఆదిత్య తనని ఏం చేస్తారో అని భయపడి ఇంటి దగ్గరే ఉండిపోయాడు రాఘవయ్య. మాధవయ్య గారి చావుకి మనసులోనే బాధపడ్డాడు. ఈ గొడవలన్నీ తేలేసరికి ఆదిత్య ప్రయాణం 10 రోజుల్లోకి వచ్చేసింది. ఇంట్లో అందరూ ఏదో తిరగాలి కదా అన్నట్టు లేచి తిరుగుతున్నారు. కానీ ఎవరిలోనూ సంతోషం కానీ ఆనందం కానీ లేవు. రోజులు లెక్కబెట్టుకుంటున్న యశస్వి, మామ నువ్వు తప్పనిసరిగా వెళ్ళి తీరాలా అని చాలా దిగులుగా అడిగింది. నాకు మిమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్ళాలని లేదే, కానీ ఈ చేతులతోనే నేను కాంట్రాక్ట్ మీద సైన్ చేశాను వరం, తప్పనిసరిగా నేను వెళ్ళి తీరాలి. పరిస్థితులు ఇలా నా మీద పగపడతాయని అస్సలు అనుకోలేదు నేను. ఈసారి వచ్చినప్పుడు నిన్ను పెళ్లి చేసుకుని ఆనందంగా ఇక్కడి నుంచి వెళ్ళాలని అనుకునే వచ్చాను. అమ్మ చూస్తే ప్రాణం లేనట్టు అలా పడుకునే ఉంటుంది. ఎప్పుడూ నాన్నను తలుచుకుని ఏడుస్తూనే ఉంది. అమ్మని అలా బొట్టు లేకుండా చూడటానికి నాకు ధైర్యం చాలడం లేదు. నా చిన్నప్పుడు అక్క బొట్టు లేకుండా తిరిగినా తెలిసి తెలియని వయసులో అక్కని అలా చూడటం అలవాటైపోయింది నాకు. ఇప్పుడు అమ్మని అలా చూడాలంటే ఏదోలా ఉంది. ఇంట్లో ఎక్కడ చూస్తున్నా నాన్న తిరుగుతున్నట్టే అనిపిస్తోంది. ఏదో ఒకలా నన్ను పిలుస్తున్నట్టే ఉంది. నాన్నలేని ఈ కొన్ని రోజుల్లోనే ఇల్లంతా ఎలా బోసిపోయిందో చూసావా? నాన్న కోసం వచ్చేవాళ్ళు లేరు, నాన్నని పేరు పెట్టి పిలిచేవాళ్ళు లేరు, మా కోసం ఇది చేయండి అని అడిగేవాళ్ళు ఎవరూ లేరు. ఇవన్నీ వదిలించుకొని నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మీ ముగ్గురు ఇక్కడ ఎలా ఉంటారో అని మరింత ఎదురు తిరుగుతోంది నా మనసు. ఈ బాధని తట్టుకోవడం నా వల్ల కావడం లేదే అని చిన్నపిల్లాడిలా యశస్వి ఒడిలో తలదాచుకుని ఏడ్చాడు ఆదిత్య. మాధవయ్య గారు చనిపోయిన నాడు కొద్దిగా కంటతడి పెట్టాడే గాని ఇలా చిన్నపిల్లాడిలా ఏడవటం చూడలేదు యశస్వి. తన ఒళ్ళో తలదాచుకుని ఏడుస్తున్న మామని చూస్తుంటే యశస్వికి కూడా దుఃఖం ఆగలేదు. మామ, ఇప్పుడు ఈ ఇంటికి పెద్ద దిక్కువి నువ్వే. నువ్వే ఇలా బాధపడితే మేము ఏమైపోవాలి చెప్పు. నాకైతే తాతయ్య మరీ అలవాటైపోయాడు. నువ్వైనా కొద్ది రోజులు బయటకు వెళ్ళావేమో కానీ నాకు ఊహ తెలిసిన నాటి నుంచి తాతయ్యనే చూశాను. తాతయ్య దగ్గరే పెరిగాను. ఇప్పుడు తాతయ్య లేడు అనుకుంటే నాకే దిగులుగా ఉంది. ఇక కొడుకువి, నీకు మాత్రం బాధ ఉండదా చెప్పు. పోనీ నువ్వు మళ్ళీ తిరిగి యూఎస్కి వెళ్లకుండా ఏదైనా ఐడియా ఉందేమో ఆలోచించు మామా అంది. వరం, అలాంటిది ఏదైనా ఉంటే నేను చేయకుండా ఉంటానా చెప్పు. నాన్న చనిపోయారని తెలిస్తే కావాలంటే మరొక 10 రోజులు సెలవు ఇస్తారు. అంతేకాని అగ్రిమెంట్ విషయంలో వెనక్కి వెళ్ళేది లేదు. ఈ కాంట్రాక్టు నేను బ్రేక్ చేసేటట్టయితే కాంపన్సేషన్ కింద చాలా డబ్బులు కట్టాలి. అది మనకి చాలా నష్టం తెలుసా. ఇండియన్ రూపీస్లో కాదు, అమెరికన్ డాలర్స్లో కట్టాలి. అలా కట్టాలంటే మనం చాలా నష్టపోతాం వరం. దానికి బదులుగా కళ్ళు మూసుకొని ఎలాగోలా ఈ 2 ఏళ్ళు గడిపేయడమే మంచిది అన్నాడు బాధగా.
నువ్వు కూడా లేకపోతే మేము ఎలా ఉండాలి మామా అంది దిగులుగా. నాన్న ఉన్నారు, ధైర్యంగా ఉంటాను. ఇక్కడ వచ్చిన భయం ఏం లేదు. నువ్వు నేను హాయిగా దేశాలు తిరిగి రావచ్చు అని అనుకున్నానే కానీ ఇంతలోనే అలా నాన్న వెళ్ళిపోతారని అనుకోలేదు. దీనంతటికీ ఆ రాఘవయ్యే కారణం అన్నాడు ఆదిత్య కోపంగా. మామ, ఎవరిని అనుకొని ఏం లాభం చెప్పు. ఇప్పుడు ఏం చేసినా తాతయ్య తిరిగి రారు. అనవసరంగా లేనిపోని గొడవలు తెచ్చుకుని నలుగురు దృష్టి నీ మీదకు వచ్చేటట్టు చేసుకోకు. వాడి కళ్ళు అసలే మంచివి కాదు. తాతయ్య మమ్మల్ని తీసుకువచ్చేసిన దగ్గర నుంచి చాలా కోపంగా ఉందేమో మనసులో వాడికి. వాడు మాట్లాడుతుంటే వాడి మాటల్లో ఆ కోపమే తెలిసింది నాకు. ఇద్దరూ చాలాసేపు కష్టసుఖాలు మాట్లాడుకుంటూ అలా ఒకరిని ఒకరు ఓదార్చుకున్నారు ఆదిత్య, యశస్వి. తను వెళుతున్న విషయం అమ్మతో చెప్పలేక ఒంటరిగా ఉన్నప్పుడు అక్కతో మాట్లాడాడు ఆదిత్య. తమ్ముడు వెళ్ళిపోతావా, ఉండటానికి వీలు కాదా అంది శ్రావణి బెంగగా. లేదక్కా, నా ఉద్యోగం అలాంటిది, నేను వెళ్ళి తీరాలి. ఇలా మిమ్మల్ని అందరినీ ఒంటరిగా వదిలేసి వెళ్ళటం నాకు చాలా బాధగా ఉంది తెలుసా, కానీ నా చేతుల్లో ఏం లేదు అంటూ చిన్నపిల్లాడిలా అక్కని పట్టుకొని బాధపడ్డాడు. వెళ్ళడం తప్పనిసరి అనుకున్నప్పుడు తప్పకుండా వెళ్ళిరా తమ్ముడు, ఇక్కడ నేను యశస్వి ఉన్నాం కదా, అమ్మని జాగ్రత్తగా చూసుకుంటాం అంది శ్రావణి. నువ్వేం బెంగపడకు, కానీ వీలైనంత తొందరగా మళ్ళీ తిరిగి వచ్చేయటానికి మాత్రం ప్రయత్నం చేయి. నేను నీకు కొత్తగా చెప్పేది ఏముంటుందిరా, ఇప్పుడు మా ధైర్యం అంతా నువ్వే. రోజూ ఫోన్స్ చేస్తుంటావు కదూ, అమ్మ గురించి బెంగపడకు అంటూ శ్రావణి పెద్దదానిగా ఆదిత్యకి ధైర్యం చెప్పింది. వరం, నేను లేని ఈ 2 ఏళ్ళు నువ్వు ఇలాగే ఇంట్లో కూర్చుంటే నీకు పిచ్చెక్కిపోతుంది. నా మాట విని నువ్వు పీజీ చేయటానికి మళ్ళీ కాలేజీకి వెళ్ళడానికి ట్రై చేయి అన్నాడు ఆదిత్య. నిజమే మామ, ఎగ్జామ్స్ అయిపోయినా పుస్తకాలు పట్టుకుని చదివేస్తోందని మొన్న అన్నావు చూడు, నేను కూడా అదే నిజం చేసినట్టుగా మళ్ళీ కాలేజీకి వెళ్ళవలసి వస్తుంది. కానీ ఈసారి ఇలా వెళ్తానని మాత్రం అనుకోలేదు నేను అంది యశస్వి. ఆదిత్య ఉండగానే యశస్వి పీజీ చేయటం కోసం కావలసిన ఏర్పాట్లన్నీ చేసింది. వెళ్ళిపోయే రోజు దగ్గరవుతుంటే మరింత బెంగగా ఇద్దరూ దిగులుగా ఒకే దగ్గర కూర్చున్నారు. మామ, నువ్వు మొదటిసారి వెళ్ళిపోతున్నప్పుడు కూడా నాకింత బాధగా అనిపించలేదు. అప్పుడు కొండంత అండగా తాతయ్య ఉన్నారు. ఇప్పుడు తాతయ్య లేరు, నువ్వు కూడా వెళ్ళిపోతున్నావు. మళ్ళీ మనం కలుస్తాం కదూ, నిన్ను చూడగలనా నేను? మళ్ళీ మనం ఆనందంగా ఉండగలమా? ఏడుస్తూ అడిగింది యశస్వి. చీ, ఏం మాట్లాడుతున్నావే? నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ నేను వదులుకుంటానా? నీకు దూరంగా ఉండటం నాకు మాత్రం ఇష్టం అనుకున్నావా? ప్లీజ్ వరం, నువ్వు అలా మాట్లాడకు. నువ్వు అలా మాట్లాడుతుంటే నా మనసుకి చాలా కష్టంగా ఉంది అని ఆదిత్య యశస్విని కౌగిలించుకుని ధైర్యం చెప్పాడు. ఆదిత్య ప్రయాణం 2 రోజుల్లోకి వచ్చింది.
తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా నేను మళ్ళీ యూఎస్ వెళ్ళిపోతున్నాను అన్నాడు. జాగ్రత్తగా వెళ్ళిరా నాన్న, తొందరగా వచ్చేస్తావు కదూ అంది లక్ష్మి. అందరిలాగా వెళ్ళిపోతావా, ఉండిపోవచ్చు కదా అని అడగలేదు. లక్ష్మికి తెలుసు కొడుకు ఎంతో అవసరమైతే తప్ప ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ వెళ్ళటానికి ఇష్టపడడని. నువ్వు జాగ్రత్తగా ఉంటావు కదూ, రోజూ ఫోన్స్ చేస్తూ ఉంటాను అన్నాడు ఆదిత్య. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.